అందరికీ వందనాలండి. నేను master Raju. Welcome to my videos. మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు ఈ వారంలో మనం చూస్తే విపి రెడ్డి గారు, విజయప్రసాద్ రెడ్డి గారు ఎవరు చూసినా ఆయన మీదే వీడియోలు చేస్తున్నారు. అది విపి రెడ్డి గారు క్రాంతి కుమారు అని కేఆర్ టీవీతో ఇంటర్వ్యూలో మాట్లాడాడు. ఆయన మాట్లాడినవి చాలా అబ్జెక్షనల్గా ఉన్నాయి, అబ్జెక్షనబుల్గా ఉన్నాయి. క్రైస్తవులకి ఎవరికి నచ్చలే, నాకు కూడా నచ్చలేదు, అందుకే నేను వీడియో చేస్తున్నాను. అసలు విషయం ఏంటంటే ఆయన మాట్లాడి
చిన్న ఉన్నప్పుడు గుళ్ళోకి వెళ్ళిరా? చిన్న ఉన్నప్పుడు మీరు గుళ్ళోకి వెళ్ళిరా?
అయ్యో ఎందుకు వెళ్ళలేదు?
వెళ్ళిరా? ఓకే, వెళ్ళిరు కదా, మొక్కిరు కదా,
బో నేను ఎప్పుడు నేను ఎప్పుడు గీతా మందిరంలోనే ఉండేవాడిని.
రైట్. ఓకే, ప్రసాదం తిన్నారా మీరు ఎప్పుడన్నా?
తోటలో మహా మహాలక్ష్మ అబ్బో బోడు సార్లు తిన్నా.
బోల్డ్ సారు.
తోటలో మహాలక్ష్మ.
వినండి ఆయన మాటలు ఒకసారి, అది కూడా వినండి, భలే ఇంట్రెస్టింగ్ ఉంది. ఆయనట మరి ఏదో దేవ దగ్గరికి వెళ్ళారా అని అంటే, అదేదో వెళ్ళాను, ఎక్కడో ఆనంద మందిరంలో ఉన్నాను అని చెప్పాడు. అక్కడ ఉన్నానని చెప్తూ అక్కడ నేను ప్రసాదాలు తినేవాడిని, కానుకలు పట్టేవాడిని, ఉండులు వేసేవాడిని, అన్నీ చేసేవాడిని అన్నాడు. ఆ ముందు కూడా తినేవాడు, తర్వాత యేసులో నమ్ముకున్న తర్వాత కూడా తింటున్నాడట. అంటే ఈయనలో ఏం మార్పు లేదు. ఈయనకి మారు మనసు లేనే సేవకుడు ఎవరంటే విజయప్రసాద్ రెడ్డి. మీకు అర్థమైందా?
వినాయక చవితికి వినాయక వినాయకుడు ముందు పెట్టి పూజలు చేసినటువంటి ప్రసాదం పెడితే మీరు తింటారా?
నేను ప్రార్థన చేసుకు తింటా, ఎందుకంటే నేను వినాయకుడిని నమ్మను కదా.
నేను వినాయకుడి దగ్గర పెట్టిన ప్రసాదం నేను మీకు పెడతా, మీరు తింటారా?
తింటాను అంటున్నాను కదా, తింటాను.
తింటారా? మరి తినొద్దని రాసిందా ఏమన్నా బైబిల్లా?
అదే చెప్తున్నాను, let me complete అంటే మధ్యలో వచ్చారు మీరు. అదే చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే విగ్రహార్పితాన్ని బలహీనమైన మనస్సాక్షి గలవాడు అందులో ఏదో ఉంది అనుకుని తింటే
తినొచ్చా తినకూడదా, తినొచ్చా తినకూడదా, తినకూడదు తినొచ్చా అనేది బైబిల్ ఏం చెప్తాం మనం చూద్దాం. అలాగే ఆయన తినొచ్చు అని చెప్పాడు, అందులో ఏం లేదు తినొచ్చు అని. తర్వాత అనీ జాన్సన్ కూడా ఒకసారి తిరుపతి లడ్డూలు తెచ్చి ప్రార్థన చేసి తిన్నాడు. ప్రార్థన చేస్తాడు, ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన ఇంకెందుకు చేయాలండి? తినే తినేయండి, ఎవరు వద్దన్నారు? మీ ఇష్టం, ఎక్కడే గుళ్ళో ఏది దొరికితే వెళ్ళి తినండి, మీకు ఎవరు వద్దన్నారు? మీ ఇష్టం. కానీ బైబిల్ ఏం చెప్తుందో ఒకసారి గమనించండి. బైబిల్లో ఉన్న వచనాలు నేను మీకు చెప్తాను, మీరు బాగా గమనించాలి. తినాలా తినకూడదా? సరే, ఒకటో కొరింథీయుల గ్రంథం పదో అధ్యాయంకి వెళ్దాం.
ప్రేక్షకులారా, రెండు వచనాలు నేను చెప్తాను. ఈ రెండు వచనాలు మీరు చదివిన తర్వాత అవునా కాదని మీకు మీరే డిసైడ్ చేసుకోండి. మనం బైబిలే మనకి ప్రాధాన్యం అండి. బైబిల్లో నుంచే మనం నేర్చుకోవాలి. బైబిల్ ఏం చెప్తుందో అదే మనం చేయాలి. రేపు తీర్పులో దొరకకూడదు అంటే బైబిల్లో దేవుడు ఏది చెప్పాడో అది. దీని ప్రకారంగా మనం తీర్పును ఉంటామని మర్చిపోవద్దు. పదో అధ్యాయంలో చూడండి, పద్నాలుగో వచనంలో ఏమన్నాడు? కాబట్టి ప్రియురాల, విగ్రహారాధనకు దూరంగా పారిపోవుడి. అసలు విగ్రహారాధన అన్నప్పుడే దాన్ని దూరంగా పారిపోమన్నాడు. ఇంకా దాని అర్పితాలు కానీ, దాని పేర్లు కానీ, దాని ఉల్లాసం కానీ మనకి ఎందుకండి? అట్లా జోలికి వెళ్ళొద్దు అన్నాడు. దూరంగా పారిపోమన్నాడు. ఎంత దూరం పారిపోతే అంత మంచిది. క్రైస్తవులారా, విగ్రహారాధన దూరం పారిపోయింది. లేదు ఏదో సమర్థించుకుంటాము, మరి నీ ఇష్టం, మీరు చేస్తే మీరు చేయండి. ఆ నీ మనుషుల్ని సంతోషపెట్టేవారుగా మీరు ఉండకూడదు, దేవుని సంతోషపెట్టుగా ఉండండి. విజయప్రసాద్ రెడ్డి మాట్లాడామంటే మనుషులు సంతోషపెట్టుగా మాట్లాడుతున్నాడు. ఆయన జై శ్రీరామ్ అంటే నేను జై శ్రీరామ్ అంటున్నాడు. ఓకే, మరి ఆయన కోసమే నేను ఎక్కడికైనా వెళ్ళిపోయినట్లున్నాడు, వాళ్ళు ఏం బాధపడకుండా ఉండాలని ఈయన ప్రసాదాలు తింటాను అంటున్నాడు. మనుషులు సంతోషపెట్టేవారు దేవుణ్ణి ఎప్పుడు సంతోషపెట్టలేరు. Okay right. ఆ పదో అధ్యాయం ఒకటో కొరింథీ గ్రంథం పద్నాలుగో వచనం, ప్రియుల విగ్రహారాధన దూరంగా పారిపోవడండి, బుద్ధిమంతులు మాట్లాడి మేము మాట్లాడుచున్నాను. సరేనా? దూరంగా పారిపోమన్నాడు. ఇరవై వచనం చూడండి. ఇదిగో, లేదు కానీ అన్ని జనులు అర్పించి బలులు దేవునికి కాదు దెయ్యములకే అర్పించుచున్నారని చెప్తున్నాను. మీరు దెయ్యములతో పాలి వారవుట నాకు ఇష్టం లేదు అని బైబిల్ చెప్తుంది. దే అన్ని జనులు ఏది అర్పించినా దెయ్యాలకు అర్పిస్తారు, చచ్చిపోయిన వాళ్ళకి అర్పిస్తారు వాళ్ళు. అది వాళ్ళ పద్ధతి. కాబట్టి అది మీరు తిన్నప్పుడు అందులో ఏం లేదు, అందులో చీమలు పట్టు, అందులో దోమలు పట్టు, అవి బాగానే ఉన్నాయి కదా, రేపుటికి వస్తే పాడేది, ఇవన్నీ ఎందుకండి? ఆత్మీయ అర్థం తీసుకోండి. అందులో ఒక చనిపోయిన వాళ్ళకి అర్పించినప్పుడు మరి విగ్రహాలకు అర్పించి ఏం జరుగుతుంది? ఆ దురాత్మలు దాని మీదకి రావా? వస్తాయి కదా. అవి నువ్వు తింటే నిన్ను కూడా ఎఫెక్ట్ ఇస్తుందా లేదా? అందుకోసమే అన్ని జనులు అర్పించేది దెయ్యములు కొరకే అని రాయబడి ఉంది. అర్పించుచున్నారని చెప్తున్నాను, మీరు దెయ్యములో పాలివాడవటు నాకు ఇష్టం లేదు అని బైబిల్ చెప్తుంది. అపోజిట్ పౌలు అంటున్నాడు. ఈ మాట ఈయన విజయప్రసాద్ రెడ్డి చెప్పలే. అందులో ఏం లేదు, తినేస్తే ఏటయింది, మనకు సాక్షి దెబ్బ తినకూడదు, ఎందుకు ఇవన్నీ కథలు? ఒకటో కొరింథీ కానీ పదో అధ్యాయము ఇరవై వచనం చదవండి. ఈ ఒక్క మాట చాలు కదా మానేయడానికి. ఇంకా వేరే కథలు మనకి ఎందుకండి? విగ్రహాల నుంచి దూరం పారిపోయింది, అన్ని జనాలు అర్పించింది దెయ్యములకే అర్పిస్తా ఉన్నాడు, పారిపోమన్నాడు.
పది ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆయన నేను మీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది, అదేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్లు జారత్వం చేయనట్లు ఇజ్రాయేలీలకు ఊరి యొద్దను బిలామునకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. విగ్రహములకి ఇచ్చి బలి అర్పితం తిన్నట్లు కొద్దిమంది బోధించుచున్నారు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆ బోధించే అది బిలాము బోధ, అది క్రైస్తవులకి కరెక్ట్ కాదు. మీలోనే ఉన్నారు. దేవుడు ఒక తప్పిదం మన మీద మోపుతున్నాడు. అదే విపి అదే విపి రెడ్డి, విజయప్రసాద్ రెడ్డి చెప్తున్నాడు, తినవచ్చు అని చెప్తున్నాడు. అంటే రేపటి నుంచి ఆయన సంఘంలోనూ ఆ విపి రెడ్డి చెప్పారు, హ్యాపీగా అందరూ తింటారు, మనకేం నష్టం లేదు. మీరందరూ కూడా బిలామ బోధలు అనుసరించి దేవుడు మీ మీద ఒక తప్పు మోపుతాడట. మోపి మీరు లాస్ట్లో మీరు ఏమవుతారు చెప్పండి? ఈ బిలామ బోధ మీరు అనుసరించి చివరికి ఏమవుతారండి? నశించిపోతున్నారు. జాగ్రత్త, నశించిపోతారు. విగ్రహాలకి బలి అర్పితం తినకూడదు. మూడో మాట ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. సో మూడు దగ్గర మీకు నేను చూపెట్టాను, మూడు దగ్గర కూడా మీరు తినకూడదు. కొరింథీ గ్రంథము, ప్రకటన గ్రంథము. సో ప్రసాదాలు అసలు తినకూడదండి. అలాగే కొన్ని పాత నిబంధనలో మీరు చూసిన నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఆ ఆజ్ఞ ఉన్నది, నువ్వు అసలు చేసుకోనకూడదు, సాగలపడి నమస్కారం చేయకూడదు, వాడి జోలికి వెళ్ళకూడదు, ఆ మరి వాటి అర్పితాలు తినకూడదు. మళ్ళీ అపోస్తల కార్యం పది పదిహేను అధ్యాయంలో కూడా క్లియర్గా ఉంది, అక్కడ కూడా ఏది కూడా తినకూడదు అని ఉన్నది. మరి ఇన్ని వచనాలు ఉన్నప్పుడు మరి మీరు ఎలాగండి అంటున్నారు తినేమని అంత సింపుల్గా చెప్పేశారు? ఎందుకంటే మీరు చాలా పాపులరు, మీరు చెప్తే అందరూ వినేస్తారు, వినేసి అందరూ నరకానికి వెళ్ళిపోతారు. ఈ మధ్యన ఈయన ఈయన మరి అలాగా చెప్పి చెప్పి ప్రజల్ని దేవుడి దగ్గర విశ్వాసం దూరం చేస్తారు. ఒకటి ఈయన చెప్పింది అన్ని తప్పుడు చెప్పుకొస్తున్నాడు. ఈయన చెప్పింది ఏంటంటే యేసు ప్రభు అట మరియ రక్తంలో పుట్టాడు, అదొకటి తప్పు. ఈయన చెప్పింది ఏంటంటే అద్భుతాలు ఆశ్చర్యక్రియలు లేవు అని చెప్తాడు, అదో తప్పు. ఈయన చెప్పింది ప్రసాదాలు తినొచ్చు అని చెప్తున్నాడు, అదో తప్పు. ఈయన చెప్పింది ఏ నామములైనా మనము చేయొచ్చు, అదో తప్పు. అన్ని తప్పులే. నేను ఇంతవరకు ఈ వీడియోలన్నీ గమనించి చూసినవి ఏంటంటే అన్ని తప్పులే. ఓకే, పదిహేను అధ్యాయం అపోస్తుల కార్యం పదిహేను అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది విగ్రహములు అర్పించి వాటిని రక్తమును గొంతు పీసు చంపిన దాన్ని జారత్వమును విసర్జింపవలేను, జారత్వం విసర్జింపవలేను, విగ్రహాలను అర్పించిన దాన్ని కూడా విసర్జించవలేను. వదిలేమన్నాడు, దాన్ని తినొద్దని చెప్పాడు.
ఇంకేముంది, విజయప్రసాద్ రెడ్డి చెప్పాడని మీరు రేపటి నుంచి అన్ని గుళ్ళకి వెళ్ళిపోయి చక్కగా హ్యాపీగా తినేయండి, ఓకేనా? వాళ్ళు వాళ్ళు పూజ గదులకి మీరు వెళ్ళండి, వాళ్ళు కూడా మన దగ్గరికి ఆహ్వానించండి, మీరు కూడా వాళ్ళకి వెళ్ళండి, మనం కూడా అన్నిల వలె అయిపోతాము. వాళ్ళు మన వాళ్ళే అయిపోతాం, మనం వాళ్ళ వాళ్ళే అయిపోతాం. ఇదే జరగబోతుంది. అందుకే యేసుప్రభు చెప్పాడు, అన్యులతో మీరు మీరు మీకు పొత్తు కుదరదు, మీరు వాళ్ళతో బియ్యం చేయొద్దు అని అన్నాడు. వాళ్ళతో మీరు కలవద్దు అని చెప్పాడు. అందుకే దేవుడు మీకు మీరు పవిత్రులుగా ఉంచుకోవాలంటే మీరు వాళ్ళతో కలవకూడదు అని చెప్పాడు. విజయప్రసాద్ రెడ్డి చెప్పిన ప్రకారం చూస్తే మనం వాళ్ళలో కలవచ్చు, వాళ్ళు మనలో కలవచ్చు, మనం ఏకమైపోతాం, ఏకమైపోయి నరకానికి వెళ్ళిపోతాం. రైట్? ఓకే. ఇంకొక మాట ఆయన చెప్పారు తెలుసా, ఇలాంటి సేవకుడు మాటలు వినొద్దు ఎవరు, విన్నారా మీరు నరకానికి వెళ్ళిపోతారు, మీ ఇష్టం. నేను ఇచ్చిన రెఫరెన్స్లు అవన్నీ చదవండి, మీరు కంపేర్ చేయండి. క్రైస్తవులారా జాగ్రత్త, అంతిమ కాలంలో బిలాము బోధ, నికోలిస్ బోధ, యెజెబెల్ బోధ, సైతాన్ బోధ అందరికి ఆవరించి నరకం పంపించడానికి సిద్ధంగా ఉంది. మీరు బరువైన గిన్నెలే వివేకం కలిగి కేవలం బైబిల్ ఫాలో అవ్వండి. ప్రజలందరూ మీరు వదిలేయండి, ఈ సేవకులందరికీ ఎవరికి మీరు లక్ష్య పెట్టకండి, కేవలం బైబిల్ చదవండి, మీరు ఫాలో అవుతే పరలోకం వెళ్తారు. Thank you very much అండి. మన అడ్వైజ్ ఎలా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీరు లైక్ కొట్టండి, లేదా కామెంట్ ఇచ్చి ముందు పంపించండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much. జై హింద్.